మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
బాలీవుడ్ మూవీ బ్రహ్మాస్త్రలో భాగమయ్యాడు మెగాస్టార్. ఈ మూవీ ట్రైలర్ ఈ నెల ఫిఫ్టీన్త్న రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ సినిమా తెలుగు ట్రైలర్ కి గాను చిరు వాయిస్ ఓవర్ చెప్పాడట. అలా తన వాయిస్ ఓవర్ చెప్పిన వీడియో నెట్టింట్లో వైరల్ అయింది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ ఐశ్వర్యరాయ్ నటిస్తోందట. ఇక లీడ్ రోల్లో ఐశ్వర్య కనిపిస్తుందని ప్రచారం జరుగుతోంది. త్రివిక్రమ్తో మహేష్ సినిమా అయిపోయిన వెంటనే ఈ మూవీ స్టార్ట్ అవుతుందని, రెండు వేల ఇరవై నాలుగులో ఈ సినిమాని విడుదల చేస్తారని ప్రచారం జరుగుతోంది. యంగ్ రెబల్ స్టార్ తో కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ సలార్. ఈ సినిమా టీజర్ జూలై రెండో వారంలో విడుదల చేస్తారట. ఇప్పటికే ఈ సినిమా టీజర్ ని లాస్ట్ మంత్ నుంచి ఈ నెలకు పోస్ట్ పోన్ చేసిన ఫిల్మ్ టీమ్ మళ్లీ జూలైకి మార్చడంతో ఫ్యాన్స్ నుంచి కమెంట్ల దాడి పెరిగింది. తమిళ దళపతి విజయ్తో వంశీ పైడిపల్లి తీస్తున్న మూవీ నుంచి ఫోటోలు లీక్ అయ్యాయి. విజయ్ అరవై ఆరో సినిమా షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతోంది. ఇక రోడ్డు పక్కన నర్సరీలో వేసిన షూటింగ్ సెట్ లో విజయ్ రష్మిక ఫోటోలు లీక్ అవడంతో షాక్ అయిన ఫిల్మ్ టీం మరింత జాగ్రత్తలు పెంచిందట. చందు మొండేటి డైరెక్షన్ లో నిఖిల్ మరో సినిమాకి కమిట్ అయ్యాడట. ఇప్పటికే కార్తికేయ వన్, కార్తికేయ టూ అంటూ నిఖిల్ తో రెండు సినిమాలు చేసిన చందు మొండేటి ఇప్పుడు మరో సినిమాకి రెడీ అయ్యాడు. అయితే ఇప్పటికే లైన్ లో ఉన్న మూడు సినిమాల్ని కంప్లీట్ చేసిన తర్వాతే ఆ సినిమా పట్టాలెక్కుతుందంటున్నారు. గోపీచంద్ రాశిఖన్నా జంటగా గీతా ఆర్ట్స్ సంస్థ నిర్మిస్తున్న తాజా చిత్రం పక్కా కమర్షియల్. దర్శకుడు మారుతి అల్లు అరవింద్ సమర్పణలో G A two pictures, U V creations కలిసి బన్నీవాసు నిర్మాతగా పక్కా కమర్షియల్ సినిమా తెరకెక్కుతోంది. ఇప్పటికే విడుదలైన పక్కా కమర్షియల్ టీజర్ పాటలకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. తాజాగా సినిమా ట్రైలర్ విడుదల చేశారు. శ్రీరామ్, భావన, ఆర్య, మహబూబ్, రాజు, బస్వరాజ్ నటీనటులుగా ఉమాశంకర్ దర్శకత్వంలో సిల్వర్ పిక్సెల్ మీడియా వర్క్స్ పతాకంపై నిర్మిస్తున్న చిత్రం సాఫ్ట్వేర్ బ్లూస్. ఇటీవలే ఈ చిత్ర రిలీజ్ ట్రైలర్ ని ప్రముఖ దర్శకుడు క్రిష్ విడుదల చేయడం జరిగింది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం జూన్ ఇరవై నాలుగున రిలీజ్ కి సిద్ధమవుతోంది. లక్ష్య వేదిక దత్ జంటగా ఇషాన్ సూర్య దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం గ్యాంగ్స్టర్ గంగరాజు. చదలవాడ బ్రదర్స్ నిర్మిస్తున్న ఈ సినిమా ట్రైలర్ విడుదలైంది. జూన్ ఇరవై ఐదున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అరుణ్ విజయ్, సముద్రఖని, ప్రియా భవానీ శంకర్ ప్రధాన పాత్రల్లో సింగం సినిమాల సృష్టికర్త హరి దర్శకత్వంలో తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కిన చిత్రం ఏనుగు. ఈ సినిమా జూలై ఒకటిన విడుదల కానుంది. హైదరాబాద్ లో ఈ చిత్ర తెలుగు ట్రైలర్ ని విడుదల చేశారు. ఆది సాయి కుమార్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. త్వరలో ఆది నటించిన మూడు సినిమాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. తాజాగా ఆది సాయి కుమార్ టాప్ గేర్ పేరుతో మరో సినిమాని లైన్లో పెట్టేశారు. శశికాంత్ దర్శకత్వంలో శ్రీధర్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఆది సరసన రియా సుమన్ హీరోయిన్ గా నటించనుంది. ఈ చిత్ర టైటిల్ లోగోను ఆవిష్కరించారు. ధ్రువ, ప్రీతి సింగ్, భావన, మణికందన్ బ్రహ్మాజీ ప్రధాన పాత్రల్లో దీప్తి, పృథ్వీ నిర్మాతలుగా తెరకెక్కుతున్న సినిమా కిరోసిన్. క్రైమ్ థ్రిల్లర్ గా రాబోతున్న ఈ సినిమాకు ధ్రువ దర్శకత్వం వహించడంతో పాటు స్క్రీన్ ప్లే, డైలాగ్స్ కూడా అందించారు. జూన్ సెవెంటీన్త్న ఈ చిత్రం విడుదల కానుంది.